హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈరోజైతే మీకు మా గోదావరి స్టైల్లో chinthachiguru mutton curry అయితే చూపించాలనుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి ఇది, పుల్లగా. ఇది అందరికీ తెలిసిన కర్రీ ఏనండి ప్రిపేర్ చేయటం. కాకపోతే మా ఇంట్లో చేసే విధానం కూడా వీడియో చేసి చూపించాలని అయితే తీసానండి నేను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని చిన్న కుక్కర్ పెట్టుకున్నానండి. దాంట్లో కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, చీల్చిన పచ్చిమిర్చి 6 వేసుకున్నానండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ముందుగా అయితే మా SLVC ఛానల్లో వచ్చే వీడియోలు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారు కదండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. తర్వాత వచ్చేసి మీకు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మొత్తం ఆయిల్లో కలిసేలాగా. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక 300 గ్రాములు అయితే మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టుకున్నాను. అది తీసుకొచ్చి మనం ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, దాంట్లో వేసేసుకుందాం. ఇది ఒకసారి పైకి కిందకి మొత్తం కలిసేలాగా కలుపుకునే విధంగా ఒక 2 నిమిషాలు అయితే మనం మగ్గనివ్వాలండి కొద్దిసేపు. ఎందుకంటే మీకు మటన్లో కొంచెం వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి, కుక్ అవుతూ ఉంటుంది వాటర్ తోటి. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తాను మీకు. చూసారా, 2 నిమిషాల తర్వాత వాటర్ అయితే వస్తుందండి మటన్లోంచి, కుక్ అవుతూ ఉంది. ఇప్పుడు మనం దీనికి సరిపడగా కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాం లో ఫ్లేమ్లో పెట్టి. కొంచెం పసుపు, కర్రీ సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నానండి నేను. వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా మళ్ళీ కలుపుకుని పైకి కిందకి కలిసేలాగా ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేద్దాం. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకుంటే మీకు వాటర్ అయితే రిలీజ్ వస్తుందండి, దాంట్లోంచి కుక్ అవుతూ ఉంటుంది. చూపిస్తాను చూడండి, అదిగోండి ఈ విధంగా కుక్ అవుతూ ఉంది. ఇప్పుడైతే మనం దీంట్లో సరిపడగా కారం కూడా వేసేసుకుందామండి. కర్రీకి సరిపడగా నేనైతే 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నానండి కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ స్పైసీకి ఇది సరిపోతుంది. 2 స్పూన్లు కారం వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుని దీంట్లోకి ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుంటానండి నేను కుక్ చేసుకోవటానికి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసుకుందాం. మనం చింత చిగురు తర్వాత వేసుకోవాలండి, ముందు వేస్తే మీకు మటన్ కొంచెం ముక్క గట్టిపడిపోయి పులుపుకి ఉడకదండి. అందుకనే ముందు మటన్ కుక్ చేసుకుందాం. విజిల్ పెట్టేసుకుని ఒక 6-7 విజిల్స్ వరకు రానివ్వాలండి మనం. ముందుగా అయితే చింత చిగురు కడిగేసి తెచ్చుకున్న తర్వాత ఒక చిక్కంలో అయితే పెట్టుకున్నానండి నేను. చింత చిగురిని ఈ విధంగా నలిపేసుకోవాలండి కడిగిన తర్వాత. బయట తెచ్చుకుంటాం దుమ్ము ఉంటుంది కాబట్టి ముందు కడిగేసుకోవాలి. అలా కడిగిన చింత చిగురిని నేను ఇలా చేతులతో మొత్తం నలిపేసుకునండి. కాడలు అయితే తీసేసుకుంటున్నాను. మనం తింటున్నప్పుడు చిరాగ్గా తగులుతూ ఉంటాయండి అవి. పక్కన పెట్టుకున్నాను చింత చిగురు నలిపేసి. కుక్కర్ విజిల్స్ అయితే అయిపోయినాయండి. ఆవిరి తగ్గిన తర్వాత మూత తీసుకుని ఈ విధంగా మళ్ళీ స్టవ్ వెలిగించుకోవాలి ఒకసారి.
చూసారు కదా, మటన్ ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన మటన్లోకి మనం ముందుగా నలిపి పెట్టుకున్న చింతచిగురు ఉంది కదండి, శుభ్రం చేసుకున్న chinthachiguru తీసుకొచ్చి దీంట్లో 2 గుప్పుళ్ళు వచ్చిందండి నాకు. నేను 300 గ్రాములకి 2 గుప్పుళ్ళు చింతచిగురు అయితే వేసానండి. ఇదంతా వేసిన తర్వాత మళ్ళీ మొత్తం అంతా కలుపుకొని పైకి కిందకి మనం ఒక 10 నిమిషాలు అయితే కుక్ చేయాలండి. చింతచిగురు కూడా ఉడకాలి కాబట్టి, అట్లే మటన్కి పట్టాలి కదండి ఆ పులుపు అంతా. మొత్తం పైకి కిందకి కలుపుకొని కొంచెం వాటర్ వేస్తున్నానండి, తక్కువగా ఉంది గ్రేవీ. కొద్దిగా వాటర్ అయితే వేసి మొత్తం అంతా కలిపానండి పైకి కిందకి. దీంట్లోకి వచ్చేసి మీకు నేను ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసాను నేను. ఇంకేం వేయట్లేదండి, గరం మసాలా కూడా ఏమి అవసరం లేదు, అవి చాలండి. మొత్తం అంతా పైకి కిందకి కలిసేలాగా కలిపేసుకుని ఒక్క 10 నిమిషాలు అయితే మనం కొంచెం హైలో పెట్టుకుని ఉడికించుకున్నా పర్లేదు, లో ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు, దగ్గరుండి ఉడికించుకోవాలండి గ్రేవీ చిక్కబడేంత వరకు. ఇలా కుక్ అవుతూ ఉంటుందండి. మీకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే మీకు గ్రేవీ టైట్ అయ్యిందో లేదో తెలుస్తుంది చింత చిగురుది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటే chinthachiguru mutton curry. చూసారు కదండి, దగ్గరగా వచ్చేస్తుంది, అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి chinthachiguru mutton curry. చూసారు కదండి, మా గోదావరి స్టైల్లో chinthachiguru mutton curry చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.